హాయ్ అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఇప్పుడు కైట్లు ఎగరేస్తున్నారా అని అనుకుంటున్నారా? కాదండి, ఇది పండగకి సెలవులు ఇచ్చారు కదా మా అమ్మగారి ఇంటికి. పండగ అయిపోయిన తర్వాత మరుసటి రోజు కనుమ ముక్కనుమ నాడు మేమైతే సరదాగా కైట్లు అయితే ఎగరేస్తున్నాం. నాకైతే అస్సలు రాదు కైట్ ఎగరేయడం. మా పిల్లలది తీసుకుని అలా ట్రై చేస్తున్నాను అనమాట. చాలా ట్రై చేశాను, పైకి ఎగురుతుందేమో అని. గాలి కూడా వేస్తుంది, అయినా సరే కిందకైతే పడిపోతుంది. కైట్ ఎగరేయడం అయితే నాకు అసలు రాదు. మా పిల్లలు అయితే కొంచెం బాగానే ఎగరవేస్తున్నారు గాలిలోకి, అంటే వాళ్ళకి కొంచెం అలవాటైంది. నాకు ఫస్ట్ టైం అసలు అలవాటే లేదు, కానీ అయినా సరే ట్రై చేస్తున్నాను. మా వినయ్ అయితే నాకు ఇచ్చే నా కైట్ నాకు అని అంటున్నాడు. నేనైతే దాన్ని తీసుకుని పరిగెట్టాను, కొంచెం ఎగురుతుందేమో ఫాస్ట్గాని, కానీ లేదు. ఈలోపు చెట్టునైతే ఒక ఆయ మా అమ్మగారు కోసి ముగ్గబెట్టారు బొబ్బస్కాయ, దాన్ని అయితే చెక్కుతున్నాను. ఇది చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది కాయ. ముందేయలేని కాయలు ఇవి. పేడ పంట వేస్తారన్నమాట. మొత్తం అదే ఆవు పేడ అవన్నీ వేస్తారు. కాయలు అయితే బాగా పెరుగుతాయి, బాగా గ్రోత్ వస్తాయి. మేమైతే ఇంక ఈ కాయని చాలా చెక్కలేకపోతున్నాను అనమాట. చాలా వెయిట్ ఉంది, పైన పొర తీయాలంటే చాలా కష్టపడ్డాము. ఇప్పుడు చాలా స్వీట్గా ఉంది కాయ. ఈ కాయ అయితే తింటున్నాను అనమాట. ఒక ముక్క సరిపోతుంది, మొత్తం ఫ్యామిలీకి సరిపోతుంది ఈ కాయ అంతా. చాలా పెద్ద పెద్ద కాయలు ఇంకా మొగ్గుతూ వస్తున్నాయన్నమాట. చెట్టుకైతే ఇంకొక ఐదు కాయల దాకా ఉన్నాయి. ఇవి అలా వరుసగా ఓ దాని తర్వాత ఒకటి కలర్ అయితే వస్తున్నాయి. చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా వెయిట్ కూడా ఎక్కువే. కాయ వెయిట్ వచ్చి ఇంచుమించు మూడున్నర నాలుగు కేజీల వరకు ఉంటుంది. అదే మనం బయట కొనాలంటే ఖచ్చితంగా హండ్రెడ్ పైనే ఉంటుంది కాయ. మేమైతే ఇంకా అలాగా ఇక్కడైతే ఎడిటింగ్ అయితే చేయలేదు, ఎలా తీసిన వీడియో అలా అయితే పెట్టాను. అంటే మా చెల్లి కొంచెం డాన్స్ ఇంట్రెస్ట్ మాట, ఏదైనా మ్యూజిక్ వస్తే పూనేస్తుంది, అప్పుడప్పుడు ఇలా స్టెప్లు అయితే వేస్తుంది. నేను దాన్ని అయితే ఇంకా ఎడిటింగ్ చేయాలని నాకైతే అనిపించలేదు, చాలా సరదాగా అనిపించింది. అలాగే కొన్ని న్యాచురల్గానే మేము ఏం మాట్లాడుకుంటున్నాము, ఎలాగుంటున్నాము అన్న వీడియోలు అయితే పెట్టాలనుకుంటున్నాను.
ప్రాక్టికలీ
తిట్టుంటే మాడిపోదు
ఎవరిని? ఆహా, ప్రాక్టికలీ ఆహా. ముందు మాట.
కొంచెం కొంచెం పిండి ఉండించుకోవాలి.
ఏ ఏ తినలే.
అమ్మ మైదా పిండి అనేది ఏమైనా వేయాలి దీంట్లో?
సరిపోయి గట్టిగా వద్దు అనుకుంటున్నాను, దీని చేత పెట్టడము.
ఇంకా పడుతుంది, కొద్దిగా అయిపోవాలి.
ఫోన్ ఫోన్
గజ్జికాయలు అయితే వండుదామని బెల్లపాకం పెట్టి దాంట్లో కొబ్బరి కూర అయితే వేసాము. అది అయితే దగ్గర పడింది. గజ్జికాయలు అంటే చాలా చాలా ఇష్టము.
సరిపోదు, ఎయ్యి సరిపోదు, ఎయ్యి. ఏంటది చాక్లెట్స్ అది
తోకలు రాని ఇక్కడ తోక కట్ చేయి, తోక కట్ చేయి, నొక్కేయాలి అక్కడ.
అవన్నీ కట్ చేసేసుకోవాలి. ఊరు మధ్యలో ఇటు సైడ్ కూర్చోని తగలత్తే నువ్వు.
ఆయిల్ ఇంకా ఇటెక్కాలి కిందట్టు పొయ్యి పక్క పెట్టుకోవాలి, పొయ్యి మీద ఎవరు అట్టరు, ఇంకెక్కడ పొయ్యి పట్టట్టు.
ఎన్నోసార్లు నువ్వు పిల్లలు చూసామ్మా, చాలా రోజులైంది గజ్జికాయలు వండుకుంటున్నాను.
నేనా నేనా
ఏంటయ్యి?
ఒకటి తిరిగి చూడండి అవలకు.
అలానే అవుతుంది.
అసలు రానే అసలు అంటే అసలు రానే
రే దగ్గర
బయలు ఏ హెత్తరు మళ్ళీ ఏ హెత్తరు.
అప్పచ్చా అప్పచ్చా నిన్ను ఇట్టా పొగడచ్చా కొత్త కోకెమ్మో.
అక్క చూడు మాడిపోతుంది. అలా ఉంటుంది ఏంటి? అలా ఉంటుంది కదా, ఇది కాలుతున్నట్టు.
ఓకే.
తీరా పైకి లాంటి ఒకడు.
తీసానులే.
మిరగా బజ్జి ఇదిగో,
అరిసెలు, బొంగు బిర్యానీ
మిరగా బజ్జి
వేసుకుందాం రేపు ఇప్పుడు మనకు వచ్చింది.
ఒక వీడియో, మా ట్రావెలింగ్ ఒక వీడియో, ఇది ఒక వీడియో.
ఒక అర కేజీ మిరగాయలు తెచ్చిస్తే.
ఇదిగో సార్, మిరగా బజ్జీలా వచ్చింది.
నీ దగ్గర ఉన్న వీడియోస్ అన్ని
లే మిరగా బజ్జి, మిరగా బజ్జి,
అవునవును.
నువ్వు పంపిస్తే నేను పెట్టుకుంటాను.
మిరగా బజ్జి.
ఈ పండగకి అయితే మేము ఐదు రకాలైతే వండుకున్నాము. ఇవి ఏంటి సల్లగుత్తులు, అలాగే జంతికలు, అరుసులు, సున్నుండలు, గజ్జికాయలు. అంటే పిల్లలు ఎక్కువ ఉన్నారు కదా, తినేవాళ్ళు అందరం ఉన్నాము, అందుకని అయితే కొంచెం ఎక్కువగానే వండుకున్నాము. మా ఇంటికి అయితే కొన్ని తీసుకెళ్ళాలి, అలాగే మా చెల్లి అయితే కొన్ని తీసుకెళ్తుంది, వీళ్ళు కొన్ని ఉంచుతాము, అందుకని కొన్ని ఎక్కువగానే చేసుకున్నాము. ఈరోజు ఈ పండగ అయితే ఇలాగా వీటితోనే సరిపోయింది.
కానీ ఎక్కువ జంతువులు ఉన్నాయి.